ఓర్వలేని గుణము ఒల్లంత కరిచేను, ఉండరాదు జనుల గుండెలందు. మంచి బాటాయందు మనసు నడవవలెను, చిలుకవారి మాట వెలుగుబాట.
Hi friends, welcome to Devansh Study Circle. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు వాకింగ్ చేస్తున్నారు కదా? ప్రతి ఒక్కరం ప్రతిరోజు వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. మనం ఎక్కడ ఉన్నా సరే మన కోసం మనం ప్రతిరోజు వాకింగ్ చేద్దాం. మనం ఎక్కడున్నా సరే ప్రతిరోజు వాకింగ్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ప్రతిరోజు ఒక జోక్ ఈ మార్నింగ్ వాక్లో మీ ముందుకు తీసుకొస్తున్నాను కదా. మరి ఈరోజు కూడా జోక్ ఏంటి అని ఎదురు చూస్తున్నారు కదా. ఓకే, మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈరోజు జోక్ ఏంటంటే, ఒక ఇద్దరు ఫ్రెండ్స్ మాట్లాడుకుంటున్నారు. ఒక ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్ని అడుగుతున్నాడు, ఏమ్రా మీ అమ్మ అలాగే మీ ఆవిడ రోజు పోట్లాడుకుంటున్నారు కదా, అంటే గొడవ చేసుకుంటున్నారు కదా ప్రతిరోజు, మరి నువ్వు ఎవరి పక్క నిలబడతావురా? మీ అమ్మ మీ ఆవిడ రోజు గొడవ చేసుకుంటున్నారు కదా, మరి నువ్వు ఎవరి పక్క నిలబడతావురా అని ఆ మిత్రుడు ఇతన్ని అడిగిండు. అప్పుడు ఈ మిత్రుడు ఏమంటాడంటే జవాబిస్తూ, ఒరేయ్ నేను గోడ పక్క నిలబడతా అంటాడు, గోడ పక్కన నిలబడతా అంటాడు. ఇది జోక్ మాత్రమే, ఇది జోక్ మాత్రమే. ఎవరు కూడా పోట్లాడుకోవద్దు, అందరం కలిసిమెలిసి ఆనందంగా జీవించాలి. ఒక జోక్ మాత్రమే. అంటే ఎవరి పక్క నిలబడతారండి చెప్పండి? అమ్మ అలాగే భార్య ఇద్దరి మధ్యన నిలబడకుండా గోడ పక్కన నిలబడతా అని ఆ మిత్రుడు చెప్పిండు. ఓకే ఫ్రెండ్స్, అందరం నవ్వాలి, నవ్వడం యోగా. అందరినీ నవ్వించాలనే ఉద్దేశంతో ఈ జోక్ని మేము ముందుకు తీసుకొచ్చాను. మళ్ళీ మరొక జోక్తో మళ్ళీ కలుసుకుందాం. ప్రతి ఒక్కరు వాకింగ్ చేయాలి, ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా జీవించాలి. అందరికీ బాయ్. ఈరోజు ఈనాడు పేపర్లో వచ్చిన అంతర్యామి ధర్మ సూక్ష్మం. కురుక్షేత్ర యుద్ధం జరుగుతుంది. ఒకనాడు కర్ణుడితో యుద్ధం చేస్తూ ధర్మరాజు అతడి శరాఘాతాలకు గురై గాయాల పాలయ్యాడు. కర్ణుడి సూటిపోటి మాటలతోనైతే మృత్యు సమాన స్థితినే పొందాడు. అవమాన భారం తట్టుకోలేక దూరంగా పారిపోయి వెళ్ళి దాక్కున్నాడు. మరోపక్క అశ్వత్థామను తీవ్ర గాయాల పాలు చేసి అర్జునుడు విజయగర్వంతో ధర్మరాజు కోసం చూశాడు. ఎక్కడా కనిపించకపోయేసరికి కృష్ణుడితో కలిసి ధర్మరాజు కోసం వెతుకుతూ వెళ్ళాడు. ఒకచోట ధర్మరాజును కలుసుకున్నారు. తనను సమీపించిన కృష్ణార్జునుల ముఖంలో సంతోషం చూసి కర్ణుణ్ణి వధించి ఉంటారని అనుకున్నాడు ధర్మరాజు. అతన్ని ఎలా వధించాలో చెప్పమన్నాడు. కర్ణుని కర్ణుణ్ణి ఇంకా చంపలేదని అర్జునుడు సమాధానమిచ్చాడు. అవమాన భారంతో కోపంగా ఉన్న ధర్మజ్ఞుడు ధర్మ ధర్మజుడు అర్జునుణ్ణి అనేక విధాలుగా నిందించాడు. ఎంతో గొప్పదైన గాండీవం ఉండి కూడా ఉపయోగించుకోలేకపోతున్నావు, కాబట్టి దాన్ని ఎవరికైనా ఇచ్చేయమన్నాడు.
ఆ మాట వినడంతోనే అర్జునుడు ధర్మరాజును చంపడానికి కత్తి ఎత్తాడు. పక్కనే ఉన్న కృష్ణుడు అర్జునుడిని చూసి అర్జునుడిని ఆపి అతడి కోపానికి కారణాన్ని అతడి కోపానికి కారణాన్ని ప్రశ్నించాడు. తన ఎదురుగా ఎవరైనా గాండీవాన్ని అవమానించి దాన్ని విడిచిపెట్టమని అంటే వాళ్ళను ఆ క్షణంలోనే చంపుతానని ప్రతిజ్ఞ చేసినట్లు అర్జునుడు చెప్పాడు. ధర్మరాజు అర్జునులకు అదొక విషమ సందర్భం. ఆ సమయంలో వారిద్దరిని రక్షించుకోవాల్సిన బాధ్యత కృష్ణుడిపై పడింది. అప్పుడు కృష్ణుడు ముందు ధర్మరాజును రక్షించాలనే ఉద్దేశంతో అర్జునుడికి ధర్మం స్వరూప స్వభావాలను తెలియజేశాడు. జీవహింస మహాపాపమంటుంది ధర్మం. కానీ బాలకుడు అనే బోయవాడు భార్యాపుత్రులు వృద్ధులైన తల్లిదండ్రుల ఆకలి తీర్చడం కోసం క్రూర జంతువును చంపి స్వర్గానికి వెళ్ళిన వృత్తాంతాన్ని వివరించాడు. అలాగే సత్యాన్ని మాత్రమే మాట్లాడమంటుంది వేదం. ఒక్కోసారి అది తప్పంటుంది ధర్మ సూక్ష్మం. ఒకరోజు కొంతమంది వ్యక్తులు తమను దొంగలు వెంటాడుతుంటే ప్రాణభయంతో పారిపోయి కౌశికుడనే తపస్వి ముందు ముందు నుంచి అరణ్యంలోకి వెళ్ళారు. కొంతసేపటికి దొంగలు అటుగా వచ్చి వారి గురించి కౌశికుణ్ణి ప్రశ్నించగా వారు ఎటు పారిపోయింది పూస గుచ్చినట్లు వివరించాడు. దొంగలు వెళ్ళి వారిని సంవరించి ధనాన్ని దోచుకుపోయారు. వారి మరణ వారి మరణానికి పరోక్ష కారణమైన కౌశికుడు తను చేసిన పని మూలంగా పాపభారాన్ని మోయాల్సి వచ్చింది. కృష్ణ పరమాత్మ మాటలు విని అర్జునుడు ధర్మస్వరూపాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేక అన్నను చంపబోయానని చింతించాడు. ప్రతిజ్ఞ భంగం కలగకుండా ధర్మరాజును తనను కాపాడమని వేడుకున్నాడు. అప్పుడు అర్జునుడికి కృష్ణుడు ఒక ధర్మ మర్మాన్ని తెలియజేశాడు. గౌరవించదగిన పెద్దలను, గురువులను ఏకవచనంతో సంబోధిస్తే వారిని చంపినట్లే కాగలదన్నాడు. వెంటనే అర్జునుడు అలాగే చేశాడు. ధర్మరాజును అవమానించిన బాధతో కొంతసేపటికి అర్జునుడు నేను ఇంకా బతికుండటం వృధా అంటూ మరణానికి సిద్ధమయ్యాడు. వెంటనే శ్రీకృష్ణుడు అతన్ని ఆపి పరుల ఎదుట ధర్మ పరుల ఎదుట ఆత్మస్థుతి చేసుకోవడం ఆత్మహత్య సాదృశ్యం అవుతుందని చెప్పాడు. వెంటనే ధర్మరాజు ఎదుట అర్జునుడు తనను తాను అనేక రకాలుగా ప్రశంసించుకొని తను చేసిన పాపం బారి నుంచి విముక్తుడయ్యాడు. ఈ విధంగా ధర్మం అనేక ధర్మ సూక్ష్మాలతో.